ap మహిళలకు శుభవార్త. aadabidda నిధి పధకం 1500 రూపాయలకు వెంటనే దరఖాస్తు చేసుకోండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ap మహిళా మనులకు శుభవార్త. కూటమి ప్రభుత్వం ఇచ్చిన super6 హామీలో భాగంగా త్వరలో విడుదలయ్యే aadabidda నిధి పథకానికి ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున మంజూరు చేయడం జరుగుతున్నది. ఈ దరఖాస్తుకు ముందుగా రెడీ చేసుకోవాల్సిన ధ్రువపత్రాలు: ప్రతి మహిళకు 18 సంవత్సరాలు వయసు దాటాలి, ఆధార్ కార్డ్ కలిగి ఉండాలి, రేషన్ కార్డ్ కలిగి ఉండాలి, పుట్టిన తేదీ ధ్రువపత్రం కలిగి ఉండాలి, మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 2. ఈ ఫార్వర్డ్ మెసేజ్ జూన్ నెల నుండి అయితే వాట్సాప్లో అయితే చక్కర్లు కొడుతుందండి. దీని గురించి ప్రభుత్వ అధికారులు ఏమంటున్నారో చూద్దామండి. aadabidda నిధి పథకానికి సంబంధించి ఎటువంటి అధికారిక సమాచారము వెలువడలేదు. ఎవరు కూడా ఫేక్ లింకులపై క్లిక్ చేసి మోసపోకండి అని ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తున్నారు. వీడియోలో చెప్పిన డాక్యుమెంట్స్ కేవలం ఇన్ఫర్మేషన్ పర్పసేనండి, కానీ దానికి అటాచ్ కొన్ని లింక్స్ అయితే వాట్సాప్లో వస్తున్నాయండి. అవి క్లిక్ చేయడం వల్ల అయితే సైబర్ నేరాలు జరిగే అవకాశం ఉందని ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తున్నారండి. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.